తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల హవా కొనసాగుతోంది. తొలి విడతలో అత్యధిక స్థానాలు కైవసం చేసుకుని జోష్ మీదున్న ఆ పార్టీ రెండో విడతలోనూ విజయ పరంపర కొనసాగిస్తోంది. 193 మండలాల్లోని 3,911 గ్రామ పంచాయతీ సర్పంచులు, 29,917 వార్డు సభ్యుల పదవులకు మధ్యాహ్నం 1 గంటకు పోలింగ్ ముగిసింది. 2 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. సాయంత్రం 5 గంటల వరకు వెలువడిన ఫలితాలను బట్టి కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు 1500కు పైగా, బీఆర్ఎస్ మద్దతుతో 800కు పైగా, బీజేపీ 190, ఇతరులు 440కి పైగా స్థానాల్లో విజయం సాధించారు. మెదక్ మండలం చీపురు దుబ్బతండా గ్రామ సర్పంచ్ ఎన్నిక ఫలితం డ్రాలో తేలింది. చీపురు దుబ్బతండా పంచాయతీకి మోటుకాడి తండా, నైలి తండా అనుబంధంగా ఉన్నాయి. మొత్తం 3 తండాల్లో కలిపి 377 ఓట్లు ఉండగా 367 ఓట్లు పోలయ్యాయి. అందులో కాంగ్రెస్ పార్టీ మద్దతుతో పోటీ చేసిన కేతావత్ సునీతకు 182, బీఆర్ఎస్ మద్దతుతో పోటీ చేసిన భీమిలికి 182 ఓట్లు లభించాయి. ఇద్దరికీ సమానంగా ఓట్లు రావడంతో రిటర్నింగ్ అధికారి వెంకటయ్య డ్రా తీశారు. లాటరీలో కాంగ్రెస్ అభ్యర్థి సునీతను అదృష్టం వరించింది. దీంతో ఆమె సర్పంచ్గా ఎన్నికైనట్టు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు. రెండో విడతలో మొత్తం 4,332 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఇప్పటికే 415 సర్పంచ్ స్థానాలు, 8,307 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. 3,911 పంచాయతీలు, 29,917 వార్డులకు పోలింగ్ జరిగింది. సర్పంచ్ పదవులకు 12,782 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వార్డుల బరిలో 71,071 మంది అభ్యర్థులు ఉన్నారు. కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలనుంది.
breaking news చూస్తున్నాం. పెద్దపల్లి జిల్లా దొంగతుర్తిలో ఎన్నికల కౌంటింగ్ ఆలస్యమైంది. కౌంటింగ్ ఆలస్యంపై ఓ వర్గం ఆందోళనకు దిగింది. రాత్రి 10 గంటలవుతున్నా కావాలనే నిర్లక్ష్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా దొంగతుర్తిలో ఎన్నికల కౌంటింగ్ ఆలస్యమైంది. కౌంటింగ్ ఆలస్యంపై ఓ వర్గం ఆందోళనకు దిగింది. రాత్రి 10 గంటలవుతున్నా కావాలనే నిర్లక్ష్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా దొంగతుర్తిలో ఎన్నికల కౌంటింగ్ ఆలస్యమైంది. కౌంటింగ్ ఆలస్యంపై ఓ వర్గం ఆందోళనకు దిగింది. రాత్రి 10 గంటలవుతున్నా కావాలని నిర్లక్ష్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు. రవీందర్, పెద్దపల్లిలో కౌంటింగ్ ఆలస్యంపై ఓ వర్గం ఆందోళన చేస్తున్నట్లు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఎస్ మౌనిక, అయితే ఇప్పటివరకు కౌంట్ ఒకవైపు ఎలక్షన్ సంబంధించిన పోలింగ్ ముగిసి 1 గంటకు ముగిసింది. ఒకవైపు 2 గంటల సమయంలో కౌంటింగ్ ప్రక్రియ కూడా ప్రారంభం కానున్న నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే ధర్మారం మండలానికి సంబంధించి దొంగతుర్తి గ్రామంలో ఎన్నికల కౌంటింగ్ అనేది ఆలస్యం జరుగుతుందనే కోణంలో ఒక వర్గం అయితే అక్కడ ఒకవైపు వాగ్వాదానికి దిగిన పరిస్థితులు అయితే చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఈ తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు ఆలస్యంగా చేసి కౌంటింగ్ అయితే ఇక్కడ నిర్వహించని పరిస్థితి కనబడుతుంది. కానీ అక్కడికి సంబంధించిన అపోజిషన్ కావచ్చు, వాళ్ళు సంబంధించిన వాళ్ళు వెళ్తుంటే ఒకవైపు అక్కడ కౌంటింగ్ జరుగుతలేని కోణంలో లోపలికి కూడా అలౌ చేస్తలేని కోణంలో వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రాజకీయంగా ఏమైనా వాళ్ళు లోపల చేస్తున్నారా లేదంటే ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది, ఇప్పటివరకు కూడా కౌంటింగ్ సంబంధించిన ప్రక్రియ కొనసాగకపోవడం, ఎందుకంటే దానికి సంబంధించిన వివరాలను కూడా వెల్లడించకపోవడంతో కూడా ఒక వర్గం అయితే అక్కడ ఆందోళన దిగిన పరిస్థితి చెప్పవచ్చు. పోలీసులు అక్కడ భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ కౌంటింగ్ జరుగుతున్న సమయంలో మాత్రం కంపల్సరీ వాళ్ళు వెల్లడించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇప్పటివరకు కూడా బయటకి ఏం కూడా వెల్లడించకపోవడంతో అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఒక ఉద్రిక్త వాతావరణం అయితే అక్కడ నెలకొన్నది. ఎందుకంటే ఇప్పటి వరకు కౌంటింగ్ ఎక్కడ మాత్రం ఆగిపోలేదు. కౌంటింగ్ జరిగిన సమయంలో మాత్రం ఎప్పటికప్పుడు వెల్లడించాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పటివరకు కూడా వెల్లడించిన నేపథ్యంలో అక్కడ ఉన్న వేరే వర్గానికి సంబంధించిన వారైతే ఒకవైపు చాలా వరకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది, ఇక్కడ ఉన్న పోలీసు సిబ్బంది ఏం చేస్తుంది, లోపల ఉన్న సిబ్బంది ఇంకా వివరాలు వెల్లడించకపోవడానికి గల కారణాలు ఏంటి, ఇంతవరకు ఆలస్యం కావడం గల కారణాలు ఏంటి అంటే ఇప్పటివరకు ఇది బ్యాలెట్ బాక్స్లే కానీ ఎటువంటి సమాచారం అయితే అంతలేదనే కోణంలో మాత్రం అక్కడ ఉన్న సిబ్బందికి ఎటువంటి చర్యలు తీసుకుంటలేరు. ఎందుకంటే బయటకు వెల్లడించిన పరిస్థితి కనబడుతుంది. మా సంబంధించిన అభ్యర్థిని ఇప్పటివరకు అక్కడ ఏం జరుగుతుంది, ఏం లోపల ఏం మాట్లాడుతున్నారు అనే కోణంలో కూడా ఇప్పటివరకు చెప్తలేరు. కౌంటింగ్ ప్రక్రియ కూడా ఎప్పటి వరకు ఆ సమాచారం అందించాలి, ఎటువంటి సమాచారం అందించాలి అనే కోణంలో కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొందనే చెప్పవచ్చు.
రవీందర్, అయితే ఈ నిర్లక్ష్యం కావాలని చేస్తున్నారనుకోవచ్చా?
మీరన్నట్టుగా ఎందుకంటే ఒక రెండు వర్గాలు ఉంటాయి. ఆ వర్గాలకు సంబంధించి ఒకవైపు అధికార ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఆ నేతలు ఉంటారు. ఆ నేతల మధ్య మాత్రం ఒక మరి ఏం జరుగుతుంది, ఆ సహాయత లేకపోవడమా లేకపోతే ఏం జరుగుతుంది లోపల కౌంటింగ్ అనేది ఒకటి బ్యాలెట్ బాక్స్ లో ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన పత్రాలను లెక్కింపు అనేది జరగాలి. అంటే 2 గంటల సమయం నుంచి లెక్కింపు జరుగుతున్న సమయంలో ఇప్పటి వరకు ఇంకా ఫలితాలు వెల్లడించకపోవడానికి గల కారణాలు ఏంటి, మరి లోపల ఏం జరుగుతుంది, ఇవన్నీ ఒక సమస్యగా తీసుకోవచ్చు. ఎందుకంటే లోపల బ్యాలెట్ బాక్స్ వచ్చినప్పుడు ఇంతవరకు మాత్రం ఇంకా కౌంటింగ్ జరగకపోవడానికి గల ఆలస్యానికి గల కారణం ఏంటి, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, లోపల ఉన్న అధికారులు మరి ఏం చేస్తున్నారు, ఎందుకంటే ఇంతసేపటి వరకు కూడా వివరాలు వెల్లడించకపోవడము, అదేవిధంగా కౌంటింగ్ సంబంధించిన ప్రక్రియ మనకు వెల్లడించకపోవడం, ఇటువంటి సమస్యల మధ్య మాత్రం ఏం జరుగుతుందనే కోణంలో మాత్రం అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ సంబంధించిన అధికారులు లోపల ఉంటారు, ఎలక్షన్ అధికారులు ఉంటారు. ఇటువంటి ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఆ అభ్యర్థికి సంబంధించిన వ్యక్తులు కూడా లోపలికి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటివరకు కూడా సమాచారాన్ని అందించకపోవడము, ఇట్లాంటి చర్యలు జరగడానికి గల కారణం ఏంటన్న కోణంలో మాత్రం అయోమయంలో కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుందని చెప్పొచ్చు.
Right Ravinder, thank you. ఈ నెల 19న kcr అధ్యక్షతన బీఆర్ఎస్ఎల్పీ సమావేశం కానుంది. మధ్యాహ్నం 2 గంటలకు తెలంగాణ భవన్లో సమావేశం కానున్నారు. కృష్ణా గోదావరి జిల్లాలు ప్రాజెక్టులపై చర్చించనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరుకు సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటించనున్నారు. సోషల్ మీడియాలో కావాలనే అసత్యాలు ప్రచారం చేస్తున్నారన్నారు కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. తాను కాంగ్రెస్లోకి వెళ్లడానికి కారణం వైఎస్ఆర్ అని గుర్తు చేసుకున్నారు. తన పనితీరు నచ్చి పార్టీలోకి వైఎస్ఆర్ ఆహ్వానించారన్నారు.
నేను అక్కడి నుంచి వచ్చింది హరీష్ రావు మీద కోపము కాదు, kcr మీద ఉన్న కోపము కాదు. నేను వచ్చింది ఆయన నా రాజకీయంగా గట్టోడు అని ఆయన పిలిచినందుకు, నాకు ఈ రెండు ఇస్తానందుకు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా. ఆయన ఇప్పుడు kcr గారు కాంగ్రెస్లో ప్రయాణం చేసిండు, ఇది నిజము. కాంగ్రెస్లో kcr గారు యూత్ కాంగ్రెస్ నాయకుడు ఇక్కడ ఉండే. కాంగ్రెస్ చాలా సందర్భాలు చేసిన కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రము, ఇందులో నుంచే నదులుగా కొన్ని కాలువలు అయిపోతాయి అన్నమాట. కాలువలు పోయి నదులు అయిపోతాయి. రాజశేఖర రెడ్డి ఆహ్వానం మేరకే నేను టీఆర్ఎస్ పార్టీ వదిలి బయట కాంగ్రెస్ పార్టీ వెళ్ళడం జరిగింది. నేను కాంగ్రెస్లో పోవడానికి హరీష్ రావు మీద కోపము కాదు, హరీష్ రావు మీద ఉన్న ద్వేషము కాదు. ఆ నిర్ణయానికి హరీష్ రావుకి ఎలాంటి సంబంధం లేదు. ఆయన పిలవడము, ఐఐటి నేషనల్ హైవే రోడ్డు ఇస్తా అనడము, నేను పోవడము, రెండింటికి శంకుస్థాపన, రెండింటికి ఇనాగ్రేషన్లు అయిపోయినాయి. ఇప్పుడు దాదాపు ఐఐటిలో ఆ ప్రాంతంలో ఇప్పుడు దాదాపు 1500-2000 మంది ఎంప్లాయ్మెంటు. ఆ కందికి సంబంధించి చుట్టుపక్కల వాళ్ళు ఒక 500-600 మంది ఇప్పటికి వాళ్ళందరూ అందులో జాబ్ చేస్తున్నారు. ఇంకా ఇంకా డెవలప్ అవుతున్న కొద్దికి అది అవుతుంటుంది. ఇది నిజము, ఇదే వాస్తవం. జగ్గారెడ్డి ఏదున్నా ఉన్నది ఉన్నట్టే చెప్తాడు. చెప్తే కదా హరీష్ రావుని నేను రాజకీయంగా తిట్టడం వేరు, కానీ సంబంధం అసలు నేను కోపంతో పోనే లేదు, మళ్ళీ అది తప్పు కదా అనడం, ప్రచారం చేయడము. రాజకీయంగా ఎప్పుడు హరీష్ రావు టార్గెట్లోనే పెడతా, ఆయన నన్నే మూకోడు. మా ఇద్దరు తేడా అంటే నేను ఫ్రంట్ కేజీ కొట్లాడితే ఆయన వెనకేజీ కొడుస్తాడు, ప్రాబ్లం అంతే. అది కూడా నేను హరీష్ రావు వెనక కేజీ కొడితే కూడా తప్పనా? రాజకీయం అదొక రాజనీతి.
ఢిల్లీ రామ్లీలా మైదానంలో కాంగ్రెస్ ఓట్ చోర్ గద్దీ చోర్ మహాధర్నా జరిగింది. ఎన్నికల్లో ఓట్ల చోరీ, ఓటర్ల జాబితా సవరణలో అక్రమాలు, ఈసీ బీజేపీ కుమ్మక్కు ఆరోపణలపై కాంగ్రెస్ పార్టీ రామ్లీలా మైదానంలో మహాధర్నా నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా ఓట్ చోర్ గద్దీ చోర్ నినాదంతో జరిగిన ర్యాలీలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తదితర జాతీయ నేతలు ఈ మహాధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఎన్నికల సంఘంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఓటర్ల జాబితాలో బోగస్ ఓట్లు జోడించడం, ప్రతిపక్షాలకు మద్దతిచ్చే ఓటర్లను తొలగించడం వంటి అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపించారు. దీనికి మద్దతుగా దేశవ్యాప్తంగా 5.5 కోట్లకు పైగా సంతకాలు సేకరించినట్లు పార్టీ తెలిపింది.
अरे भाई, कांग्रेस के कार्यकर्ता हो, सुना है? अब मोहन भागवत का बयान सुनिए। विश्व सत्य को नहीं शक्ति को देखता है, जिसके पास शक्ति है उसे माना जाता है। ये मोहन भागवत की सोच है, ये विचारधारा आरएसएस की है। हमारी विचारधारा, हिंदुस्तान की विचारधारा, हिंदू धर्म की विचारधारा, दुनिया के हर धर्म की विचारधारा कहती है कि सत्य सबसे जरूरी है। मोहन भागवत कहता है सत्य का कोई मतलब नहीं है, सत्ता जरूरी है। इस बात की लड़ाई हो रही है हिंदुस्तान में। भाई और बहनों, सत्य और असत्य के बीच में लड़ाई हो रही है। नरेंद्र मोदी और अमित शाह को, आरएसएस की सरकार को हिंदुस्तान से हटाएंगे। उनके पास सत्ता है, वो वोट चोरी करते हैं। देखिए आपके सामने पड़ा है, वो वोट चोरी करते हैं। 10,000 रुपए चुनाव के समय, चुनाव हो रहा है, 10,000 रुपए वो देते हैं। उनके इलेक्शन कमिश्नर हैं जिनके नाम ज्ञानेश कुमार, डॉक्टर सुखबीर सिंह संधू, डॉक्टर विवेक जोशी। याद रखिए, ये जो सत्य और असत्य की लड़ाई हो रही है, इलेक्शन कमीशन बीजेपी के सरकार के साथ मिलकर काम कर रहा है और इनको जितनी भी इम्यूनिटी देनी है दे दो। नरेंद्र मोदी जी ने इलेक्शन कमिश्नर्स के लिए कानून बदला, नया कानून लाए, कहा कि इलेक्शन कमिश्नर कुछ भी करे उन पर एक्शन नहीं लिया जा सकता है, उन पर कार्रवाई नहीं ली जा सकती है। मैं स्टेज से आपको कह रहा हूं, कांग्रेस पार्टी आपको कह रही है, आप मत भूलिए, आप हिंदुस्तान के इलेक्शन कमिश्नर हो, आप नरेंद्र मोदी के इलेक्शन कमिश्नर नहीं हो। और हम आपको साफ कह रहे हैं, ये जो कानून बना है आपकी रक्षा करने के लिए कानून बना है। इस कानून को हम बदलेंगे, रेट्रोएक्टिवली बदलेंगे और आपके खिलाफ एक्शन लेंगे। ये देखिए हरियाणा से आए हैं, इनके हाथों से चुनाव चोरी किया गया है। ब्राजील की महिला 22 बार हरियाणा की वोटिंग लिस्ट में दिखाई देती है। एक पोलिंग बूथ में एक महिला 200 बार आती है। बीजेपी के नेता यूपी से आकर हरियाणा में वोट करते हैं, उधर भी उनका वोट है, इधर भी उनका वोट है। लाखों डुप्लीकेट वोटर हैं, वोट चोर। तो ये देश की सच्चाई है। ये 6 साल का बच्चा, 90 साल का बुजुर्ग, ये सब जानते हैं कि नरेंद्र मोदी, अमित शाह वोट चोरी करके चुनाव जीतते हैं।
విజయవాడలోని కేశినేని ఫౌండేషన్ ఎన్ఐఆర్డీ సంయుక్త ఆధ్వర్యంలో వర్మీ కంపోస్ట్, కుటీర పరిశ్రమ, తేనె తయారీపై శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 5 రోజుల పాటు ఈ శిక్షణ తరగతులు జరగనున్నాయి. 45 మందితో హైదరాబాద్ ఎన్ఐఆర్డీకి బయలుదేరిన బస్సును ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్ దగ్గర Kondapalli municipality chairman Chittibabu, TDP party రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించడమే వైసీపీ లక్ష్యమని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. స్థానిక కూటమి నాయకులతో కలిసి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వైసీపీ పార్టీపై తీవ్ర విమర్శలు చేస్తూ గడిచిన 5 సంవత్సరాల కాలంలో 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మాత్రమే దక్కుతుందని మంత్రి రవికుమార్ ఎద్దేవా చేశారు.
క్రిస్మస్ సందర్భంగా మా అద్దంకి నియోజకవర్గ ప్రజలు కానీ క్రైస్తవ సోదరులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. కులాలకు మతాలకు అతీతంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అదే కూడా ఈ విధంగా అద్దంకిలో కూడా ఎక్కడ కూడా గొడవలు లేకుండా మంచి ప్రశాంతమైన వాతావరణం, అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఒక అద్దంకిలో కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ఇదే విధంగా పనిచేసుకుంటూ క్రైస్తవ సోదరులకి మంచి పండగ కాబట్టి ప్రపంచం మొత్తం కూడా క్రైస్తవ సోదరులందరూ కూడా ఈ పండగని ఘనంగా చేసుకుంటారు. కాబట్టి మా క్రిస్మస్ పండుగని మా కాన్స్టిట్యున్సీ ఉన్న క్రైస్తవ సోదరులు వాళ్ళతో పాటు ఈ పండుగలో పాల్గొని సోదర భావంతో వాళ్ళందరితో ఈ కార్యక్రమంలో పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకోవడం జరిగింది. ఈ పత్రిక అనేది అది అబద్ధాలతోటి కుట్రలతోటి స్థాపించిన పత్రిక. దానికి 24 గంటలు కూడా ఏదో ఒక ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలన్నిటి కూడా చెడుగా ప్రజలకు చూపించే పనిలోనే ఉంటుందన్నమాట కొన్ని పత్రికలు, కొన్ని పార్టీలు. ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. మొట్టమొదటిసారి ట్రోప్ ఛార్జీలో 13 పైసలు తగ్గించాం.
కూటమి ప్రభుత్వానికి మాజీ మంత్రి వైసీపీ నేత బుగ్గన కౌంటర్ ఇచ్చారు. కేబినెట్ ఆమోదం లేకుండా విచ్చలవిడిగా అప్పులు తెస్తున్నారని, బాండ్లు తాకట్లు పెట్టి 5,750 కోట్లు అప్పు చేస్తారని ఆరోపించారు. 9% పైగా వడ్డీతో chandrababu అప్పు తెచ్చారని, స్పెషల్ మార్జిన్ ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తెస్తున్నారని విమర్శించారు.
ఏపీబీసీఎల్ ఫండ్ రైజింగ్ బారోయింగ్ తాకట్టు పెట్టి ఇప్పుడు మీరు ఇచ్చినది ఏదండి? సేమ్ అదే కదా. మీరు ఏదైతే స్పెషల్ మార్జిన్ గురించి ఇప్పుడే మాట్లాడినారో స్పెషల్ మార్జిన్ మీరు సేమ్ స్పెషల్ మార్జిన్ రూటే కాదా? సిరీస్ 1, సిరీస్ 2. ఇప్పుడు మీదేదండి? మీది సిరీస్ 4. ఇదేం సిరీసు? సిరీస్ కాదా ఇది? కమిషన్ 166 కోట్లు కమిషను. ఆ కమిషన్లో ఏమన్నా కమిషన్ ఉందేమో. మీరు ఏపీఎండిసి బాండ్లు మొన్ననే 9,000 కోట్ల బాండ్లు మీరు అప్పు చేసినప్పుడు 150 కోట్లు మీరు కూడా ఇచ్చినారు కదండి కమిషను. అంటే మీ ప్రకారంగా ఆ కమిషన్లో కూడా మీకు కమిషన్ ఉన్నట్లేనా? ఇప్పుడు ఈ బాండ్లకు మీరు ఇంచుమించు 200 కోట్లు ఏదో ఇస్తున్నారు కదండి. చెప్పండి, మీరు బయటకు వచ్చి లేదు మేము కమిషన్ ఇవ్వలేదు చెప్పండి. మీరు ఇంతవరకు చేసిన అప్పులో మీరు 9,000 కోట్లు ఏపీఎండిసి బాండ్స్ ద్వారా చేసినారు. ఇప్పుడు మీరు 5,750 కోట్లు చేయబోతున్నారు. వివిధ అప్పులు మీరు చేసినారు కార్పొరేషన్ ద్వారా. ఎక్కడే కానీ మీరు సంక్షేమానికి అని చెప్పినారా? మేము రైట్ రాయల్గా అసెంబ్లీ సాక్షిగా చట్టం చేసినాం. మేము చట్టం చేసి ఈ ఆదాయం ఏదైతే ఉందో, ఇది మామూలుగా ప్రైవేట్ వ్యక్తుల జోలికి దగ్గరికి పోయే ఆదాయం ఏదైతే ఉందో ఆ ప్రైవేట్ వ్యక్తుల ఆదాయాన్ని తీసి ఆ ఆదాయాన్ని ప్రభుత్వానికి తెచ్చి తద్వారా ఒక అప్పు సంక్షేమం కోసం చేసి ఆ అప్పు దిద్దేదానికి ఈ ఆదాయం వాడుతున్నామని చెప్పి మేము చట్టం చేసినామండి. మీరు ఏమిటికి వాడుతున్నారు? మీరు ఈ అప్పు అంతా కూడా ఏమిటికి వాడుతున్నారు? ఒక్కసారి వైట్ పేపర్ రిలీజ్ చేయండి. మీకు ఎట్లా వైట్ పేపర్లు అంటే చాలా ఇష్టం కదా. మీరు దాదాపు 70,000 కోట్లు కార్పొరేషన్ల ద్వారా ఇటీవల 1.5 సంవత్సరంలో 70,000 కోట్లు కార్పొరేషన్ల ద్వారా చేసినారు. మీరు దానికి వాడినారా? ఒక వైట్ పేపర్ చెప్పండి.
హైదరాబాద్లోని కోటి మహిళా విశ్వవిద్యాలయంలో వేధింపుల ఆరోపణలు కలకలం రేపాయి. విశ్వవిద్యాలయంలో పీజీ విద్యార్థినులు హాస్టల్లో మెస్ ఇన్ఛార్జ్ వినోద్ తమను వేధిస్తున్నారంటూ SHE Team పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధిత విద్యార్థినులు తమ ఆవేదనను ఆడియో ద్వారా మెస్ ఇన్ఛార్జ్ వినోద్ ప్రవర్తన వల్ల హాస్టల్లో ఉండాలంటే భయంగా ఉందని విద్యార్థినులు పేర్కొన్నారు. హాస్టల్ వార్డెన్, కళాశాల ప్రిన్సిపాళ్లకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై వెంటనే విచారణ చేపట్టి మెస్ ఇన్ఛార్జ్ వినోద్పై కఠిన చర్యలు తీసుకోవాలని బాధిత విద్యార్థినులు పోలీస్ అధికారులను కోరుతున్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో అటవీ దున్న హల్చల్ చేసింది. అటవీ దున్న వాహనదారులను వెంబడించింది. వాహనదారులు అటవీ దున్న నుంచి తప్పించుకున్నారు. రహదారి నుంచి జనాలు వెళ్లాలంటే జంకుతున్నారు. అటవీ దున్నను పట్టుకోవాలని ప్రజలు కోరుతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో పేకాట శిబిరాలపై పోలీసులు దాడులు చేశారు. ఆత్రేయపురం ఉచ్చిలి ఏటికొట్టి సమీపంలో కోళ్ల పందాలు నిర్వహిస్తున్నట్లు పక్కా సమాచారంతో పేకాట శిబిరాలపై పోలీసులు మెరుపు దాడులు నిర్వహించారు. ఈ దాడిలో 40 కోడిపుంజులు, 60,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. శిబిరాలపై Ravulapalem rural CI CH Vidyasagar, SI Ramu police సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించారు. నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ రాము తెలిపారు.
ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ భారత పర్యటనలో తొలి రోజు హైదరాబాద్ పర్యటన ఘనంగా ముగిసింది. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియంలో జరిగిన ఈవెంట్లో మెస్సీ అభిమానులను ఉర్రూతలూగించాడు. సీఎం రేవంత్ రెడ్డితో కలిసి మెస్సీ ఫుట్బాల్ ఆడటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. యువ ఆటగాళ్లతో సరదాగా కిక్ అబౌట్ చేస్తూ అభిమానులను అలరించాడు. దీంతో నేడు హైదరాబాద్ పర్యటన ముగించుకున్న మెస్సీ ఫలక్నుమా ప్యాలెస్ నుండి శంషాబాద్ ఎయిర్పోర్టుకి బయలుదేరారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో ముంబై వెళ్లనున్నారు. breaking news చూస్తున్నాం. ధర్మశాల వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన మూడో టీ20లో భారత జట్టు సమిష్టిగా రాణించి దక్షిణాఫ్రికాను చిత్తు చేసింది. బౌలర్లు, బ్యాటర్లు అద్భుతంగా రాణించారు. దక్షిణాఫ్రికా నిర్దేశించిన స్వల్ప స్కోరును టీమిండియా బ్యాటర్లు సునాయాసంగా ఛేదించారు. ధర్మశాల వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన మూడో టీ20లో భారత జట్టు సమిష్టిగా రాణించి దక్షిణాఫ్రికాను చిత్తు చేసింది. బౌలర్లు, బ్యాటర్లు అద్భుతంగా రాణించారు. దక్షిణాఫ్రికా నిర్దేశించిన స్వల్ప స్కోరును టీమిండియా బ్యాటర్లు సునాయాసంగా ఛేదించారు. ధర్మశాల వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన మూడో టీ20లో భారత జట్టు సమిష్టిగా రాణించి దక్షిణాఫ్రికాను చిత్తు చేసింది. బౌలర్లు, బ్యాటర్లు అద్భుతంగా రాణించారు. దక్షిణాఫ్రికా నిర్దేశించిన స్వల్ప స్కోరును టీమిండియా బ్యాటర్లు సునాయాసంగా ఛేదించారు.